సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి చింత అదే గ్రామానికి సంబంధించిన బుల్లుబాబు అదే వెంకటేశ్వరరావు ఆ చేసినటువంటి హత్య ప్రయత్నం దానికి సంబంధించిన ఎంత దారుణంగా హత్య చేయాలని ప్రయత్నం చేశారో ఒక వాహనంలో ప్రత్యేకంగా కర్రలు తీసుకెళ్ళి ఆ కర్రలతో ఆ చావ బాధినటువంటి పరిస్థితి చనిపోయాడు అనుకుని అక్కడ వదిలేస్తే స్థానికులు ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం తప్పి ఇప్పుడు వైద్య వై చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి అడ్డుకోబోయేటువంటి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి గోపి రామకృష్ణ పైన కూడా పార్టీకి సంబంధించిన నాయకులు దాడులు చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా శ్రీనివాస్ గారు మాట్లాడే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎక్కడ సో వచ్చి మనం భద్రతా అంశంలో కూడా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వచ్చినప్పుడు ఎటువంటి భద్రత లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ¡Ah, اڏاڻ ساري کي i <laughs> don't फिफ्टीन फिफ्टीन सक्षर वेंदा स <laughs> <laughs> ಅಲ್ಲಾರ್ಕಡ್ ಕತೆ ಇಲ್ಲದಿರೋದು

ただいま。<laughs> <laughs> Point bele নো NH বুতেবে。নোমেবে. এগোন তানেজি me এটিযব ॥�্িয়ে. এগ়ে পানে. এয়যাদা людей কবে গবে când ये साइलेंट पीस है प्लीज जरूरत है हॉल में तेरा जिसे 15 इयर्स और 30 इयर्स ऑफ सक्सेसफुल लेंथ

गणेश <laughs> <laughs> Thank <makes noise> you. 楽しいです。 you <laughs> పార్టీ నాయకుడు గుంజుపల్లి శ్రీనివాసరావుని అదేవిధంగా గోపి రామకృష్ణ ముగ్గురు కూడా సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ఈ ముగ్గురిని పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి చింత అదే గ్రామానికి సంబంధించిన బుల్లుబాబు అదే వెంకటేశ్వరరావు ఆ చేసినటువంటి హత్య ప్రయత్నం దానికి సంబంధించిన దారుణంగా హత్య చేయాలని కూట చేశారు ఒక వాహనంలో ప్రత్యేకంగా కర్రలు తీసుకెళ్ళి ఆ కర్రలతో ఆ చావ బాదినటువంటి పరిస్థితి చనిపోయాడు అనుకుని అక్కడ వదిలేస్తే స్థానికులు ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం తప్పి ఇప్పుడు వైద్య వై చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి అడ్డుకోబోయేటువంటి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి గోపి రామకృష్ణ పైన కూడా పార్టీకి సంబంధించిన నాయకులు దాడులు చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా శ్రీనివాసరావు తన మాట్లాడే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎక్కడ ఇటువంటి వచ్చి మనం భద్రతా అంశంలో కూడా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తి వచ్చినప్పుడు ఎటువంటి భద్రత లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 老师们。<Last> lan <laughs> hadi <laughs> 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 যত কত গেল మాప్లే చిని మాదే సిలే కినులే మాదే మాదే